ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము. ఈ భాగవత రత్నాకరము యొక్క మహాత్మ్యమును తెలుపుచూ ఉన్నారు. శ్రీమద్భాగవత స్యాధ శ్రీమద్భాగవత సధ స్వరూపమేకమేవాస్తి సచ్చిదానందలక్షణం. భాగవతము యొక్కయు భగవంతుని యొక్కయు స్వరూపము సదా ఒకటియే అయ్యున్నది, అది ఏ సచ్చిదానందము. ఈ భాగవతము యొక్కయు భగవంతుని యొక్కయు స్వరూపము సదా ఒకటియే అయ్యున్నదనమాట. అంటే ఈ భాగవతము యొక్క స్వరూపము ఏమై ఉన్నది అంటే సాక్షాత్తు భగవంతుని యొక్క స్వరూపమే అయ్యున్నది. అంటే భగవంతుని యొక్క స్వరూపము కానీ ఈ భాగవతము యొక్క స్వరూపము కానీ ఈ రెండు వేరు కానే కాదు. ఈ రెండు కలిసి భగవంతుని యొక్క స్వరూపమే అయి ఉన్నది. అది ఏంటిది అంటే సచ్చిదానందము, సత్తు చిత్తు ఆనందము, ఈ మూడు ఏకమైన రూపకమే భగవంతుని యొక్క స్వరూపము. ఎవరైతే ఈ సత్పదార్థాన్ని దర్శించుతారో ఆ దర్శించిన తర్వాత దర్శించిన యొక్క గుర్తుని ఎవరైతే కోల్పోతారో ఆ కోల్పోయినాక ఉండే సహజానందము ఏదైతే ఉన్నదో ఆ సహజంగా ఉండే ఆనందమే సత్తు చిత్తు ఆనందం. ఇప్పుడు మనకి ఆనందము లేదా అంటే మనకే కూడా ఇప్పుడు ఆనందం అంటూ ఉంటూనే ఉంటుందన్నమాట. అది ఏ విధంగా ఉంటుంది మన ఆనందము? కొద్దిసేపు ఉండి మళ్ళీ తర్వాత లేకుండా పోయే ఆనందాలు మనకుంటాయి. క్షణికమైన ఆనందాలు ఉంటాయి, తర్వాత మళ్ళీ దుఃఖం అనేది దాని వెంట కాసుకోనే ఉంటుంది. ఇటువంటి దుఃఖముతో కూడుకున్న ఆనందం అయితే మనం అనుభవిస్తూ ఉన్నాము ఈ లోకములో. కానీ భగవంతుని యొక్క ఆనందము అటువంటిది కాదు.
సత్తు చిత్తు ఆనందము, సచ్చిదానందము అంటే ఎప్పుడూ ఒకే రకంగా ఉండే యొక్క ఆనందము, కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయే ఆనందం అనేది కానే కాదు. అటువంటిది భగవంతుని యొక్క స్వరూపము. అయితే ఈ భాగవతము యొక్క రూపకము భగవంతుని రూపకము వేరు కాదు. ఈ రెండు కూడా సాక్షాత్ భగవంతుని యొక్క స్వరూపమే. ఆ స్వరూపమే సచ్చిదానంద స్వరూపము. ఆ స్వరూపాన్ని ఎవరైతే చేరుకోగలుగుతారో వాళ్ళే ఇక్కడ ఈ మోక్షాన్ని పొందగలుగుతారు. లేకపోతే ఈ ప్రపంచంలోనే సతమతమవుతూ ఈ జీవన విధానమే శాశ్వతము, ఈ శరీరమే నిజము, ఈ శరీరానికంటే మించింది ఇంకొకటి ఏమీ లేనే లేదు. అందువల్ల నేను ఇది సాధించాను, అది సాధించాను అని అనేక రకాలుగా మార్పులు నిరంతరము కూడా రోజురోజుకి రోజురోజుకి మార్పులు చెందుకుంటూ ఈ జీవితమే నానమైన కష్టాలు పడుతూ ఆ కష్టాల్లోనే సుఖం ఉన్నదే, ఇంకా సుఖం ఉంటుందని ఆ సుఖాన్ని వెతుక్కుంటూ ఈ జీవితాన్నే గడపవలసి వస్తూ ఉంటుంది. కానీ జీవుడికి వాస్తవమైన సచ్చిదానంద స్వరూపాన్ని పొందటం అనేది వీలు కాదు. ఎప్పుడైతే ఇది కాదు, దీనికి ఆధారమైన స్వరూపము ఆ సచ్చిదానంద స్వరూపము అని ఏ భక్తుడైతే తెలుసుకొని ఈ భాగవతం యొక్క రహస్యాన్ని, ఈ భాగవతము యొక్క మహత్యాన్ని తెలుసుకొని ఆ భగవంతుని యొక్క స్వరూపం కోసం ప్రయాణం చేసి ఈ నేను ఏదైతే అడ్డుగా ఉందో భగవంతునికి చేరుకునేదానికి ఆ అడ్డుని తొలగించుకొని ఎవరైతే ఆ సచ్చిదానంద స్వరూపాన్ని పొందగలుగుతారో వాళ్ళే ఇక్కడ ఈ బంధములో నుంచి విముక్తిని పొందగలుగుతారు. గ్రంథోష్టాదశ సహస్రో యోసౌ భాగవతాభిదః కలిగ్రహ గృహీతానాం స ఏవ పరమాశ్రయః. ఈ భాగవత గ్రంథము యొక్క శ్లోక సంఖ్య 18,000. ఈ సంసార సముద్రమందు కలియను మొసలిచే పీడింపబడు వారికి ఈ భాగవతము గొప్ప సహాయమై ఉన్నది. ఈ గ్రంథము యొక్క సంఖ్య 18,000.
18,000 శ్లోకాలు ఈ గ్రంథం యొక్క సంఖ్య. ఈ సంసార సముద్రమందు, ఈ సంసారము అంటే మనకి గుర్తొచ్చేది భార్యా బిడ్డల కుటుంబం అని అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మన లోకవాడికలో సంసారము అంటే ఇదే మనకి గుర్తుకొస్తూ ఉంటుంది. వాస్తవమైన సంసారము అంటే మనిషి పుట్టటం, పెరగటం, నశించటం అనేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ సంసారం. పుట్టి గతించేదే సంసారం. అది ఆ సంసారము యొక్క సముద్రమునందు ఆ పుట్టుతా పెరుగుతా నశించే సముద్రం ఏదైతే ఉన్నదో అందులో కలి అనే ముసలిచే పీడింపబడు వారికి ఈ కలియుగమునందు, ఇది కలియుగము అంటే ఈ కలియుగానికి ముసలి అని ఒక పేరు పెట్టారనమాట. ఆ ముసలిచే పీడింపబడు నిరంతరము ముసలి యొక్క పట్టు ఏ విధంగా ఉంటుంది అంటే, మనం నీళ్లల్లో కాలు కానీ పెట్టాము అంటే అందులో ముసలి కానీ మనల్ని పట్టుకున్నది అంటే ఆ ముసలి పట్టుని వదిలించుకోవటం అనేది ఎవరి వల్ల కూడా సాధ్యపడదు. ఎందుకు అంటే ముసలి పట్టు నీళ్ళల్లో దాని బలం అనేది అంత తీవ్రంగా ఉంటుందన్నమాట. అట్లానే ఇక్కడ ముసలి అనే ఈ కలియుగంలో ఈ ముసలిచే, ఈ రకం ముసలిచే పీడింపబడు వారికి ఈ భాగవతము గొప్ప సహాయమై ఉన్నది. ఈ ముసలిచే పీడింపబడి ముసలి పట్టు అనేది పట్టుబట్టి మనల్ని మొత్తాన్ని కూడా పీడించుతూ ఉన్నది ఈ కలియుగములో. అసలు కలియుగములో ఎందుకు ఈ విధంగా మనల్ని పీడించుతూ ఉంటుంది, తక్కిన యుగాల్లో లేదు అంటే అన్ని యుగాలలో కూడా మనకు ఈ యుగధర్మం అనేది ఒకటి ఉందన్నమాట. ఈ యుగధర్మం అనేది ఏంటిది అంటే మనకు కృతయుగమందు దాన్ని సత్యయుగము అంటాం. ఆ సత్యయుగమునందు ఏ విధంగా ఉంటుంది ధర్మము అంటే నాలుగు పాదాల కూడా ధర్మమే అక్కడ విరాజమానంగా విరసిల్లుతూ ఉంటుంది ఆ కృతయుగమందు సత్యము ధర్మం. ఇక ఆ ధర్మములో నూటికి నూరు పాళ్ళు అందరూ కూడా సత్యాన్నే అన్వేషణ చేసి, అంటే భగవంతుని యొక్క స్వరూపాన్నే అన్వేషించి ఆ భగవంతుని స్వరూపములోనే విలీనమై జీవించే వాళ్ళు ఆ యుగమందు. అది ఆ యుగం యొక్క ధర్మము. ఇక రెండవది, త్రేతాయుగము. త్రేతాయుగము అంటే మూడు వంతులు జనాలు మూడు వంతులు ధర్మయుక్తంగా నడిచి ఒక వంతు అనేది అధర్మ ప్రవృత్తిలో నడిచే యొక్క ఆ యుగధర్మం. అందువల్ల అక్కడ ఆ యుగంలో ఒక నాలుగో వంతు అధర్మముగా నడవటం, మూడొంతులు ధర్మంగా నడిచేది ఏదైతే ఉన్నదో ఆ విధంగా ఆ యుగం యొక్క ధర్మము ఆ పద్ధతిలో నడిచేది. అందువల్ల దాన్ని త్రేతాయుగము అన్నాం అన్నమాట. ఇక ద్వాపర యుగము అంటే సగం మంది ధర్మ ప్రవృత్తితోటి నడిచి సగం మంది అధర్మ ప్రవృత్తితోటి నడిచే యొక్క యుగధర్మము ద్వాపర. ఆ ద్వాపరలో సగం మంది అధర్మం అంటే ఈ శరీరమే నేను అనే ఈ శరీరానికి సంబంధించిన ప్రపంచం వైపు నడిచే యొక్క పద్ధతే ఇక్కడ అధర్మము. అది కాకుండా సమస్తం మొత్తం భగవంతుని యొక్క స్వరూపమే అనుకుని నడిచేది ఏదైతే ఉందో అదే ఇక్కడ సత్యధర్మము, ధర్మ ప్రవృత్తి. కాబట్టి ఈ ద్వాపరలో అటు సగం మంది ఇటు సగం మంది ఆ ద్వాపర యుగము యొక్క ధర్మము ఆ తీరుగా ఉండేది కాబట్టి దాన్ని ద్వాపర అన్నారు. ఇకపోతే ఈ కలియుగ ధర్మము ఎటువంటిది అంటే, అందువల్లే ఈ కలియుగ ధర్మాన్ని ముసలి పట్టుతోటి మనకి ఇక్కడ పోల్చి చెప్పటం జరిగింది. నాలుగు పాదాలు కూడా అధర్మ ప్రవృత్తేను ఈ కలియుగములో నడిచేది. ఈ నాలుగు పాదాలు అంటే అసలు ధర్మం అనేది మనం ఇసుమంతైనా సరే వెతికి కాగడా పెట్టి వెతికి వెతికి చూసినా సరే మనకి ధర్మ ప్రవృత్తి ధర్మ నడకనేది మనకి కనపడనే కనపడదు. అందువల్ల దీన్ని ముసలి పట్టువలే మనల్ని పీడించుతూ ఉంటుంది అని మనకు చెబుతూ ఉన్నారు. ఈ ముసలి పట్టుచే పీడించబడి వారికి మరి ఏంది తరుణోపాయము అంటే ఈ భాగవత రత్నాకరమే గొప్ప సహాయమై ఉన్నది. ఇంతకన్నా వేరే ఇంకొకటి లేనే లేదు. ఎందుకు గొప్ప సహాయమై ఉన్నది? ఏది అధర్మ ప్రవృత్తో, ఏది ధర్మ ప్రవృత్తో, ఏ అధర్మాన్ని మనం నడుస్తూ ఉన్నామో ఆ నడిచే అధర్మాన్ని చూపించుకుంటూ, ఆ అధర్మాన్ని మనకు మనకే చూపించుకుంటూ ఇది అధర్మము, దీనివల్ల నరకయాతన అనుభవించుతాము అని తెలియజేస్తూ వాస్తవమైన ధర్మ మార్గము ఇదిగో వేరుగా ఉన్నది. ఈ ధర్మ మార్గాన్ని కానీ మనం ప్రయాణం కానీ చేయగలిగాము అంటే వాస్తవమైన ఆ పరమాత్మ స్థితిని పొందగలుగుతాము.
అని ఈ పద్ధతిలో అధర్మాన్ని చూపించి అధర్మాన్ని ఎప్పుడూ కూడా లేదని నిరూపణ చేసి ధర్మాన్ని నిలబెట్టి ఎప్పుడూ శాశ్వతంగా ఉండే ధర్మం యొక్క స్థితి ఎటువంటిది అని ఆ ధర్మాన్ని చూపించేదే ఈ భాగవత రత్నాకరము యొక్క గ్రంథము. అందువల్ల ఈ కలియుగములో ఇటువంటి ముసలిపట్టుతోటి పీడింపబడుచుండ ఏ మానవులైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి భాగవతము వాస్తవమైన తన పరమాత్మ స్థితిని చేరేదానికి తరుణోపాయమై ఉన్నది. స ఉష్ట్రో మధురం ముచ్చన్ విపరీతేరమేతాయ యథా నింభం చతుర్యష్ట్రో హితామ్రామపి తద్యుతం. ఒంటె మాధుర్య గుణముతో కూడిన మామిడి పండును వదిలి కేవలము చేదైన వేపాకునే నములునట్లు భగవంతుని మధుర కథలను వదిలే తద్విపరీతములగు సంసార విషయములందు ఆసక్తిని గొనువానిని ఒంటే అందురు. ఒంటె యొక్క శ్రేష్టాలో ఒంటె యొక్క గుణము ఏ విధంగా ఉంటుంది అంటే అన్నింటికన్నా కూడా పండ్లలో మేలైన పండు మామిడి పండు. అటువంటి మామిడి పండ్లు పక్కనే మధురమైన పండ్లు ఉన్నప్పటికీ కూడా అంటే అది చేదైన వేపాకునే తింటూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా అటువంటి విధంగా మనం మాధుర్యమైన ఏ మధురమైన భగవంతుని యొక్క మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని వదిలి ఈ నరకయాతనాన్ని చూపించే ఈ మానవుడి యొక్క ఈ జనన మరణంతో కూడుకున్న సంసారం యొక్క మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఏ విధంగాను అంటే ఒంటెలాగా మధురమైన మాధుర్యాన్ని మామిడి పండును వదిలేయావంటే వేప చేదు కటిక చేదైన వేపాకును ఏ విధంగా తింటూ ఉన్నదో ఆ విధంగాను అన్నమాట. అట్లానే మానవులు ఇప్పుడు నడిచే ఈ కలియుగములో నడిచే ప్రతి ఒక్కరూ కూడా దేనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇయ్యటం జరుగుతూ ఉన్నది?
అధర్మానికే. అంటే ఈ శరీరం ధరించిందిలాగా ఇదు పోయేలోపు ఇదే నిత్యం శాశ్వతం అని దీనితో కూడుకున్న మమకారము, దీనితో కూడుకున్న అహంకారముతో కూడుకున్న ఏ త్రిగుణాలైతే ఉండయో, ఏ అరిషడ్వర్గాలైతే ఉన్నాయో, ఏ ఇంకా ఈ ఇంద్రియాదుల వ్యామోహమైతే ఉన్నదో, ఇంకా ఈ మూడు అవస్థలు జాగ్రత్త స్వప్న సుసుప్తి అని మూడు అవస్థలైతే ఉండయో, ఈ విధంగా వీటితోటే కూడుకున్న ఏ నరక యాతనతో కూడుకున్న ఈ జీవితం ఏదైతే ఉన్నదో, ఈ జీవితానికే ప్రాధాన్యత ఇస్తూ నడుస్తూ ఉండే యొక్క ప్రపంచమే ఈ ప్రపంచము. అందువల్ల ఈ ప్రపంచానికి సంబంధించి ఏది ఇదే నిజము అనుకోని మళ్ళీ ఇది ఇక్కడ అనుభవించవద్దు, ఇది చెయ్యవద్దు అని మనకి ఎక్కడా ఏ గ్రంథములోనూ ఏ పెద్దలో మనకు తెలియజేయటం లేదు. ఇది ఏ విధంగా మనం చేస్తూ ఉన్నామో ఈ బ్రతుకు తెరువుకు సంబంధించి ఇదే నిజము అనుకోని చేస్తూ ఉన్నాం. కానీ వాస్తవికంగా నిజమేందంటే భగవంతునితో కూడుకొని భగవంతునితో సంబంధముతో కూడుకున్నది ఏదైతే ఉందో అది నిజం. అందువల్ల భగవంతునితోటి సంబంధం ఉన్నదాన్ని బేసు చేసుకొని నీవు ముందు నేననేది ప్రత్యేకతతోటి కూడుకున్నది ఏదైతే ఉన్నదో అది నువ్వు లేదని నిర్ధారణ చేసుకొని ఉన్నది భగవత్ స్వరూపమే తప్ప రెండవది లేదు అని ఆ నిర్ణయము తీసుకున్న తర్వాత ఆ పద్ధతిలో ఈ పనులు ఈ కార్యకలాపాలు మొత్తం కూడా నువ్వు చేసినప్పటికీ కూడా అది కూడా అంతా భగవంతుని యొక్క స్వరూపంగానే మారిపోవటం జరుగుద్ది. అట్లా ఇది ఉన్నది కానీ భగవంతుని సంబంధంగా ఇది ఉన్నది కానీ భగవంతుని మరుపు చెంది దీని కాణించే కనపడే దృశ్యరూపకం కాణించే ఇది ఉన్నది, ఇది నిజము, ఇది శాశ్వతము అనుకునే భావన ఏదైతే ఉన్నదో అది నిజం కానిది. ఆ కల్పించుకున్న లేకనే ఆ ప్రత్యేకత అనేది లేకనే కల్పించుకున్నది అని మనకి ఇక్కడ పెద్దలు తెలియజేయుచూ ఉన్నారు. కాబట్టి ఆ కల్పించుకున్నది ఏదైతే ఉన్నదో ఆ కల్పించుకున్న దాన్ని లేదు అని నువ్వు గుర్తెరిగి లేని దాన్ని లేనట్టుగా చేస్తే ఉండేది పరమాత్మే, దైవమే తప్ప రెండవది లేనే లేదు. అందువల్ల అటువంటి మార్గాన్ని చూపించేదే ఈ భాగవత రత్నాకరము అని మనకు పెద్దలు తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్సత్.